స్వాగతం swaragadamam village YouTube ఛానల్కి. ఈరోజు మనం గుడ్డుకూర తయారీ విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా నాలుగు నుంచి ఐదు వరకు గుడ్లను ఉడకబెట్టి చల్లారిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టండి. ఒక పాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయండి. జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క వేసి వేయించండి. తరిగిన ఉల్లిపాయలను బంగారు రంగు వచ్చే వరకు వేయించండి. అల్లం వెల్లుల్లి ముద్దను వేసి వేయించండి. టమాటా గుజ్జు మెత్తగా అయ్యే వరకు ఉడికించండి. పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలపండి. మసాలాలను బాగా కలిపి వేయించండి. కొబ్బరి పాలు లేదా క్రీం వేసి కలపండి. మిశ్రమం బాగా ఉడికిన తర్వాత నీరు పోసి మరిగించండి. ఉప్పు రుచికి సరిపడా వేసి కలపండి. ఉడికిన గుడ్లను గ్రేవీలో వేయండి. గుడ్లను మసాలాలో జాగ్రత్తగా కలపండి. మంటపై ఉడికించండి. గరం మసాలా చల్లి కలపండి. కొత్తిమీర ఆకులతో అలంకరించండి. గుడ్డుకూర సిద్ధం. రోటీ, చపాతీ లేదా అన్నంతో సర్వ్ చేయండి. దయచేసి లైక్, షేర్, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి swaragadamam village YouTube channel.